హీరో రవితేజకి చేతికి గాయం తగిలిందని తెలిసి ఇప్పుడే హాస్పిటల్ చేరుకున్నారు విక్టరీ వెంకటేష్ గారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. హీరో రవితేజ గారు సినిమా షూటింగ్లో గాయపడిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆర్జీ సెవెన్ ఫైవ్ సినిమా షూటింగ్లో పాల్గొన్న రవితేజకు ప్రమాదవశాత్తు కుడి చేతికి గాయమైనట్లు తెలుస్తుంది. అయితే గాయంతోనే షూటింగ్లో పాల్గొన్నారు రవితేజ గారు. కుడి చేతికి గాయం ఎక్కువ కావడంతో హైదరాబాద్లోని అచ్యుత హాస్పిటల్లో మరి చికిత్స పొందారు రవితేజ గారు. రవితేజ కుడి చేతికి మరి ఆపరేషన్ కూడా చేసినట్లు తెలుస్తుంది. ఈ విషయం తెలిసి సినీ నటులు ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మరి రవితేజకు ఎందుకు ఇలా జరిగింది అంటూ కూడా ఆవేదనకి గురవుతున్నారు. ప్రస్తుతం మరి హీరో రవితేజను చూడడం కోసం ఇప్పుడే అక్కడికి చేరుకున్నారు విక్టరీ వెంకటేష్ గారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. భాను భోగవరపు అనే కొత్త దర్శకుడి సినిమాతో నటిస్తున్నాడు మరి మన రవితేజ గారు. అయితే ఈ సినిమా షూటింగ్ హైదరాబాద్లోనే జరుగుతుందట. యాక్షన్ పార్ట్ షూట్ చేస్తున్న సమయంలో మరి బ్యాలెన్స్ తప్పి కింద పడినట్లు తెలుస్తుంది. దీంతో మరి కుడి చేతి కండరం చికిలినట్లుగా సమాచారం వినిపిస్తుంది. నొప్పి భరించలేరంట. మరి తాను భరించలేకుండడంతో షూటింగ్ పార్ట్ కంప్లీట్ చేసి హాస్పిటల్కి వెళ్ళినట్లు మరి షూటింగ్ వర్గాలు చెబుతున్నాయి. మరి గాయం తీవ్రత కొంచెం ఎక్కువగానే ఉండడంతో ఆగస్ట్ ఇరవై రెండవ తేదీన గురువారం సర్జరీ చేసినట్లుగా కూడా తెలుస్తోంది. ప్రస్తుతం మరి డాక్టర్స్ చెప్పిన సమాచారం ప్రకారం ఆరు వారాల పాటు విశ్రాంతి తీసుకోవాలని రవితేజకు హెచ్చరించినట్లు తెలుస్తోంది. ఈ విషయం తెలిసి హుటాహుటిగా ఇప్పుడే అక్కడికి చేరుకున్నారు విక్టరీ వెంకటేష్ గారు.